సర్వ మానవాళికి రక్షకుడు మనకు కొండంత అండగా నిలిచేవాడు మనసులో తలచిన వెంటనే గుండెల నిండా ధైర్యాన్ని నింపగలిగే మహాయోధుడు అభయహస్తంతో ఎల్లవేళలా మనల్ని కాపాడే ఆ పవనబుద్ధుడిని ఇప్పుడు మనసారా స్తుంచుకుంటూ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామిగా అవతారమెత్తిన కథ దృశ్య రూపంలో తిరచిందా రండి అది రామాయణ మహాయుద్ధం భీకరంగా సాగుతోన్న తరుణం శ్రీరామచంద్రుడి సారథ్యంలో వానర సైన్యంతో లక్ష్మణస్వామి తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క చేశాడు ఇంద్రజిత్ ఆవేశంతో ఉంటు ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు విద్యలో ఆరితేరిన మహిరావణుడి దాడి గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వారు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండగా ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళ లోకానికి తీసుకుని పోతాడు కున్మంత్రి పరిస్వామి కార్యరామ సౌమిత్రులం చే ప్రభువులను కాపాడుకోవడానికి వాయుపేదంతో లోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామికి సగం మొసలి సగం రూపంలో ఉన్న వింతజీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కలిగిస్తుంది ఆ జీవి మకరధ్వజుడు అనే తరు మహాసముద్రాన్ని దాటుతుండే నీటిలో పడ్డ తన పేద ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకొని ఆశ్చర్యపోతాడు హనుమంతుడు పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాతాళ లోకంలోకి ప్రవేశిస్తాడు సంపదానూకం పురాందయ్యుండ కవ్వేణి క్వేణు కందోలు క్షిపభిషేకం కుచేయించి సీతామహాదేవీ దీక్షి శ్రీరామ దీక్షి అంత అడుగు పెట్టిన పవన్ ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆపడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పారు అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆర్తి ఆ దుష్ట సోదరులను తుదము చుట్టారు ఈ కన నాగవర్ం కుంభీరం సుమన్న కల్లూల హనుమంతపొంగం పురం భూత ప్రేతం పురం పింపిన్ పురం చాచిరం కాళికయ్యం కులన్ బాం బులం దుఃఖి నేలం గురం బురన్ వాసుదండం బులంతోపన్ రూపీయుతం స్వామీ ఓ ఆంజనేయా నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే నమో వయు నమస్తే నమ తూర్పు దిక్కు చూసే శ్రీ హనుమాన్ ముఖం సర్వ పాపాలను హరించేదిగా దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహరి ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం భూత ప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ వరాహముఖం గ్రహదోషాలను హరింపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా ఆకాశం వైపు చూసే శ్రీ హయగ్రీవ ముఖం విజ్ఞానాన్ని విజయాన్ని ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా పురాణాలు చెబుతున్నాయి కావుల భక్తుల అన్ని విధాలుగా మనలను మాపుడి శ్రీ ఆంజనేయ స్వామిని మనసారా శ్రీ శ్రీ మహావీర బజరంగ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ భక్తులకు ముఖ్య విజ్ఞప్తి ఇప్పుడు అరవై అడుగుల శ్రీ అభయాంజనేయ స్వామివారికి మహాహార